Friends, welcome to Delta News. రాత్రి జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో ఒక వ్యక్తి సజీవ దహనమయ్యాడు. ఇక వివరాల్లోకి వెళితే, దుగ్గిరాల మండలం ఏమని గ్రామంలో బుధవారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద ఘటనలో ఇంటి లోపల ఉన్న గండికోట గోపి అనే వ్యక్తి మంటలలో చిక్కుకుని సజీవ దహనమైనట్లు స్థానికులు తెలిపారు. అలాగే ఈ ప్రమాద ఘటనలో ఇల్లు మరియు ఇంటిలోని వస్తువులన్నీ కాలిపోయినట్లు చెప్పారు. వ్యవసాయ పనులు చేసుకుని జీవించే గోపికి భార్య తిరుపతమ్మతో పాటు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నట్లు చెప్పారు. అయితే అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అనే అంశానికి సంబంధించి వివరాలు తెలియాల్సి ఉంది. అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో గోపి ఒక్కడే ఇంటిలో ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.